అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో విద్యార్థులు, మహిళలకి భద్రత కరువైంది అనేటువంటిది మరొకసారి తేటతెల్లమైంది. ఈ రోజున కాకినాడ జీజీహెచ్ లో పారామెడిసిన్ అభ్యసించేటువంటి మెడికల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మరి వారి మీద 50 రోజుల నుంచి మరి అక్కడ ఉన్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో కళ్యాణ్ చక్రవర్తి, అతనికి సంబంధించి మరొక ముగ్గురు, మరి ఎవరైతే ఈ మెడికల్ విద్యార్థులు అక్కడికి వచ్చినటువంటి రోగులకి పరీక్షించే టైంలో వాళ్ళని ఫోటోలు తీసి అసభ్యంగా మరి ఆ ఫోటోల్నే వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లోకి పంపించి, మరి అది కూడా ఇవాళ టెక్నాలజీని ఏ విధంగా ఈ దుర్మార్గులు ఉపయోగించుకుంటున్నారంటే వన్ టైం వ్యూగా చూపించి మళ్ళీ అది ఎవరికన్నా చూపి చంపేస్తాము లేకపోతే మిమ్మల్ని ఫెయిల్ చేస్తాం అనేటువంటి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు చదువుకునేటువంటి విద్యార్థులు ఉన్నారు అని అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో హోంశాఖ ఎక్కడ పనిచేస్తా ఉందని అడుగుతా ఉన్నాం. హోమ్ మినిస్టర్ గారు, మిమ్మల్ని ఒకటే ప్రశ్న మాది. గతంలో ఎంతో మంది విద్యార్థుల మీద లైంగిక దాడులు జరిగినాయి, కళాశాలల్లో జరిగినాయి, హాస్టల్ రూముల్లో జరిగినాయి, సీసీ కెమెరాలు పెట్టి కూడా విద్యార్థుల్ని చేశారు. మరి ఇంత వరకు కూడా దేని మీద విచారణ లేదు. అలాగే ఏదైతే ఈ రంగరాయ కాలేజీ ఉందో మరి ఈ విద్యార్థుల పట్లైనా మీరు కనీసం వాళ్ళకి ధైర్యం చెప్పించే విధంగా ఈరోజు ప్రభుత్వం ఉందా లేదా అనేటువంటిది ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ను తీసుకొచ్చారు మహిళల భద్రత కోసం. ఈ రోజున మీరు ఏదో శక్తి అన్నారు, ఆ శక్తి ఎక్కడుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఆ శక్తి మీదే మీరు ఈ సంవత్సర కాలంలో నమ్మకం కలిగించినట్లయితే ఎవరైతే ఈ విద్యార్థులు ఉన్నారో ఆ శక్తిని అప్రోచ్ అయ్యేవాళ్ళు. ఇలాంటి లైంగిక దాడులు, లైంగికమైనటువంటి అసభ్యజాలమైనటువంటి ఫోటోలు కానివ్వండి, పదాలు కానివ్వండి, ఏదైనా ఒక మహిళలకు కానివ్వండి, ఒక విద్యార్థికి కానివ్వండి వచ్చిన వెంటనే మరి దాన్ని అప్రోచ్ అయితే మనకి న్యాయం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో న్యాయం కోసం మాట్లాడితే కట్టడి చేసేటువంటి ప్రయత్నాలే కనిపిస్తున్నాయి తప్ప ఎక్కడా కూడా మహిళలకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, నేనున్నాను అనేటువంటి ధైర్యాన్ని ఇవ్వలేనటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము సూటిగా ఒకటే అడుగుతా ఉన్నాం. ఏదైతే కాకినాడ జీజీహెచ్ లో ఉన్నటువంటి ల్యాబ్ అసిస్టెంట్, ల్యాబ్ టెక్నీషియన్స్ ఎవరైతే ఈ కళ్యాణ్ చక్రవర్తి, ప్రసాదు, జమ్మిరాజు, గోపాలకృష్ణ వీళ్ళందరినీ కూడా తక్షణమే సస్పెండ్ చేయాలా, కఠినమైనటువంటి శిక్ష వెయ్యాలా. ఈరోజు మెడికల్ విద్యార్థిని తయారవ్వటం అంటే నిజంగా తల్లిదండ్రులకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుందో. తల్లిదండ్రులు కష్టపడి ఏదైతే మెడికల్ విద్యార్థులు కష్టపడితే ఈరోజు డాక్టర్లుగా తయారయ్యేటువంటి సమయం ఆసన్నమైన టైంలో ఇలాంటి కీచకులు ఉన్నటువంటి దానిలో ఈ పిల్లలు పనిచేయలేనటువంటి పరిస్థితులు నెలకొన్నాయనంటే కీచకుల్ని తక్షణమే శిక్షించాలని డిమాండ్ చేస్తూ.